చాలా సందర్భాల్లో మనం చూసాం, బిందెలు వేసుకుని ధర్నాలు చేస్తారు, నీళ్లు లేవని కంప్లైంట్లు చేస్తారు, అల్లాడిపోతూ ఉంటారు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు. టౌన్లో కూడా నీటి అవసరం కూడా పెరుగుతుంది, డిమాండ్ కూడా పెరుగుతుంది. వీటన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి ఎలా ప్రిపేర్ అవ్వాలన్న విషయాన్ని కూడా సుదీర్ఘంగా అన్ని శాఖలకు సంబంధించినటువంటి అధికారుల్ని పిలిచి ఇక్కడ రివ్యూ చేయడం జరుగుతూ ఉంది. ఒకవైపున ఎంపీడీఓ గారు అయితేనేమి, గ్రామీణ నీటి సరఫరా ఆర్డబ్ల్యూఎస్ పథకానికి సంబంధించిన వాళ్ళైతేనేమి, ఇంజనీర్లు అయితేనేమి, డిఎల్పిఓ గారు అయితేనేమి, అలాగే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి అధికారులు, ఇంజనీర్లు అందరినీ పిలిచి ఇప్పుడున్న పరిస్థితి ఏమిటి, 3 నెలల తర్వాత వేసవిలో ఏం చేసుకోవాలన్న విషయాన్ని సుదీర్ఘంగా చర్చించాం. చాలా సమస్యలు కూడా కనపడతా ఉన్నాయి. మనకందరికీ తెలుసు, బసాపురం ట్యాంకు ఇప్పటికీ కూడా 60-70% వరకే నింపుకోగలుగుతున్నాం. ఒకవైపున ఉన్నటువంటి ట్యాంకుకి సంబంధించినటువంటి ఆ ఒడ్డు డ్యామేజ్ జరగడం వల్ల, అది స్లైడ్ అవుతుండడం వల్ల సమస్య వచ్చే పరిస్థితి కూడా ఉంది. దానికోసం మనము టెంపరీ ఏర్పాట్లు ఏమైనా చేసుకోగలమా? వెంటనే నీళ్లు పడుతూ ఉన్నాం. ఇప్పుడు యాక్చువల్గా తుంగభద్ర డ్యాంలోని దిగువ కాలువలో నుంచి నీళ్లు మనము నింపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నింపుకునేటప్పుడు ఏమన్నా వచ్చేటువంటి సమస్యల్ని ముందు జాగ్రత్తగా ఎలా చేసుకోవాలా అన్న దాని మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టాం. సుమారుగా ఒక 60 లక్షల రూపాయలతో టెంపరీ వర్క్స్ చేసి వేసవికి సరిపోయే నీళ్లు నింపుకోవడం అనే దాని మీద దృష్టి పెట్టాం. పొరపాటున ఏదైనా యాక్సిడెంట్ జరిగితే కూడా, ఏదైనా యాక్సిడెంట్ లాగా ఏదైనా యాక్సిడెంట్లో ఎక్కడ నీళ్లు వచ్చేయడం లాంటివి జరిగితే కూడా తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తల గురించి అన్ని కులంకుశంగా చర్చన చేశాం. అదే సందర్భంలో రామ్జలా ప్రాజెక్టుకు సంబంధించి, రామ్జలా ప్రాజెక్టు మీకు తెలుసు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి విషపు నీళ్ళన్నీ తీసేసి ఫ్రెష్గా నీళ్లు పడుతున్నాం. దీన్ని కూడా ఒకవైపు నింపుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇది కూడా స్లోగా నింపుకోవాల్సిన అవసరం ఉంది. ఎంత అవసరం ఉందో ఏంటంటే పూర్తి కెపాసిటీ నింపండి అని చెప్తున్నాను. ఎందుకంటే ఎవాపరేషన్ లాస్ అంటారు, అంటే ఎండకి నీళ్లు ఆవిరైపోవడం కూడా సుమారుగా 33% ఉంటుంది. ఈ 33% ఎవాపరేషన్ లాస్ని తట్టుకొని కూడా వేసవికి నీళ్లుండేలాగా ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా అధికారుల్ని మనము సూచిస్తా ఉన్నాం. వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకున్నాం. నీళ్లు వదిలేటువంటి లైన్మెన్ దగ్గర నుంచి కూడా ఇంజనీరింగ్ సిబ్బందిని మొదలుపెట్టుకొని అక్కడున్న సర్పంచులైతేనేమి, కూటమికి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలందరికీ కూడా బాధ్యతలు అప్పజెప్పి ఈ మంచినీళ్ల సరఫరా వ్యవస్థని ఏ విధంగా మెరుగుపరుచుకోవాలా అన్న విషయాన్ని గ్రౌండ్ మీద కూడా కొన్ని మీటింగ్లు చేయమని సలహాలు ఇస్తా ఉన్నాం.
ఇదే సందర్భంలో నీటి ఫిల్టరేషన్కి సంబంధించినటువంటి 2 ప్రాజెక్టులు ఆగిపోయినాయనే మా దృష్టికి వచ్చింది. సుమారుగా 70-80% పూర్తయినప్పటికి కూడా కాంట్రాక్టర్ డబ్బులు తీసుకుని పారిపోయినాడండి, రెస్పాండ్ అవ్వట్లేదు అని ఇంజనీర్లు మాకు తెలియజేశారు. ఆ కాంట్రాక్టర్ని ఎలా పట్టుకురావాలని తప్పనిసరిగా ఆలోచన చేస్తాం. పై అధికారులతో దీన్ని చర్చించి వీలైనంత తొందరగా 2 ఫిల్టరేషన్ ట్యాంకులు ఏవైతే బసాపురంలో ఉన్నటువంటి ఫిల్టరేషన్ టెక్నాలజీ ట్యాంక్ అయితేనేమి, అలాగే రామ్జలాలో ఉన్నటువంటి ట్యాంక్ అయితేనేమి, వీటి రెండింటినీ కూడా వీలైనంత తొందరగా రిపేర్ చేసి ఫుల్ లెంత్ ఫిల్టరింగ్ కెపాసిటీని పెంచుకుంటాం. ఎందుకంటే మనం ఈ రోజుకి ఈరోజు మనం ఫిల్టర్ చేసుకుని మంచినీళ్ళుగా ఇవ్వగలిగింది 22 ML అంటే మిలియన్ లీటర్ల సామర్థ్యాన్ని మనము నీళ్ళని మనం శుద్ధి చేసి ప్రజలకు ఇవ్వగలుగుతాం. ఈ రెండు కానీ తయారైతే, రెండు ఫిల్టరేషన్ సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారైతే, వసతులు తయారైతే 33 మిలియన్ లీటర్ల సామర్థ్యాన్ని మనం ఫిల్టర్ చేసే కెపాసిటీ వస్తుంది. ఇప్పటికి మన డిమాండ్ 25,000 మిలియన్ లీటర్ల టన్నులు మిలియన్ లీటర్లుగా ఉంటే, ఇప్పుడు మనం శుద్ధి చేసేది 22గా ఉంటే 3 మిలియన్ లీటర్ల తక్కువ సామర్థ్యంతో నడుపుతా ఉన్నాం మన ఆదోనిలో ఉన్నటువంటి తాగునీటి వ్యవస్థని. దీన్ని మెరుగుపరుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జనాభా విపరీతంగా పెరుగుతూ ఉంది. జనాభాకు సరిపడా మంచినీళ్ళు ఇచ్చి తీరాల్సిందే. ప్రతి ఒక్కటికి కూడా టౌన్లో అయితే 135 లీటర్ల నీటిని ఇవ్వాలనుకోని, గ్రామీణ ప్రాంతంలో కనీసం 55 లీటర్లు ప్రతి వ్యక్తికి ఇవ్వాలనేటువంటి లక్ష్యాన్ని చేరుకోవాలంటే మనం ఇంకా సమయం పట్టేలాగా ఉంది. దీన్ని రాబోయే 3 నెలల్లో ఎలా మెరుగుపరుచుకోవచ్చు అనే దాని మీద పూర్తి స్థాయి చర్చ జరిగింది. ఇప్పుడున్న ఆఫీసర్లందరూ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆఫీసర్లు నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. వీళ్ళు చాలా డెప్త్ లోపలికి వెళ్ళి పనిచేస్తూ ఉన్నారు. మరింత సమాచారాన్ని తీసుకుంటామండి. రాబోయే రోజుల్లో మరింత మెరుగ్గా ఈ మంచినీటి వ్యవస్థని చేస్తామని పట్టుదలగా ఉన్నారు. ఈసారి నుంచి ప్రతి నెల కూర్చుందామండి ఇలాగా రివ్యూ చేసుకోవడానికి. ప్రతి నెల దీనికి సంబంధించినటువంటి రివ్యూలు ఎప్పటికప్పుడు తీసుకుందామనే విషయాన్ని కూడా వాళ్ళతో చర్చించినాం. ప్రతి నెల కూర్చుంటాం కూడా. నెక్స్ట్ టైం తర్వాత జనవరి నుంచి జనవరి ఫిబ్రవరిలో ప్రజల ప్రతినిధులు, ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు, సర్పంచులు వీళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైన ఒక మోడల్ తయారు చేసి గ్రామీణ ప్రాంతంలో అయితే గ్రామీణ ప్రాంతంలో, టౌన్లో అయితే వార్డులు, సచివాలయాల్లో నీటి వ్యవస్థని పొదుపుగా ఎలా వాడుకోవాలి, కల్తీ లేకుండా, ఎటువంటి డ్యామేజ్ జరగకుండా సురక్షితమైన నీరు చేర్చడం ఎలా? చాలామంది ఏం చేస్తూ ఉన్నారు, పెద్ద పెద్ద సంపులు కట్టుకొని మోటార్లు పెట్టుకొని నీళ్లు తోడేయడం వల్ల అక్కడికి నీళ్లు ఆగిపోతున్నాయి, తర్వాత వాళ్ళకి నీళ్లు దొరకట్లేదు. ఇది నియంత్రించాల్సిన అవసరం కూడా ఉంది. ట్యాప్స్ క్లోజ్ చేసి పెట్టడం ఎలా? నీరు ఉన్నదే నీళ్లు కొన్ని ఉన్నాయంటే నీటి వృధా కూడా ఎక్కువ కనబడుతుంది. మీరు కొన్నిసార్లు చూస్తే ఒక కాలనీలోకి పోతేనో ఒక గ్రామానికి పోతే నీళ్లు తిప్పేసి ఉంటాయి, కానీ పోతానే ఉంటాయి. ఇంక అట్లాగే కొన్ని చోట్ల డ్యామేజ్ జరుగుతాయి, నీళ్లు పోతానే ఉంటాయి. ఈ డ్యామేజ్ కంట్రోల్ కూడా, వృధా అయిపోతున్న నీరుని కూడా మనం అరికట్టాల్సిన అవసరం. దీనికి ప్రజా చైతన్యం కావాలి. అక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి సచివాలయ సిబ్బందో లేదా ప్రజాప్రతినిధులు, పార్టీల కార్యకర్తలు, పార్టీ నాయకులు వీళ్ళు బాధ్యతలు తీసుకోవాలి. అన్నింటికీ కూడా అధికారులని పైన ఉన్న కూర్చున్న వాళ్ళని బాధ్యులు చేయడం కాదు. ఎక్కడికక్కడ ప్రజల్లో చైతన్యం వస్తే తప్ప ఈ మంచినీటిని, సురక్షితమైన నీటిని అందరికీ అందించడం సాధ్యం కాదు. ఏది ఏమైనప్పటికీ ఈ కార్యక్రమాలన్నీ ఇప్పటి నుంచి ప్రతి నెల చేసే ప్రయత్నం చేస్తాం. ఈరోజు మేము అంచనా వేసిన దాని ప్రకారంగా అయితే ప్రతి 3 రోజులకు ఒకసారి ఎక్కువ ప్రాంతాల్లో నీళ్లు ఇస్తా ఉన్నాం. కొన్ని చోట్ల మాత్రం 5 రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంది. అంటే టెయిల్ ఎండ్ అంటారు, చిట్ట చివర గ్రామాలు, చిట్ట చివర ఇళ్లకి 5 రోజులకి ఇచ్చే పరిస్థితి ఉంది. దీన్ని మరింత తగ్గించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న పరిస్థితిని వేసవిలో కూడా కంటిన్యూ చేస్తూనే వచ్చే సంవత్సరం కొత్త అభివృద్ధి పనులను తీసుకొని జలజీవన్ మిషన్ లాంటి ప్రాజెక్టుల ద్వారా కూటమి ప్రభుత్వాన్ని ఒప్పించి ప్రత్యేకంగా నిధులు తీసుకొని వచ్చి వసతులను మెరుగుపరుచుకోగలిగితే కనీసం 2 ఏళ్ల లోపలైనా సరే మనం మెరుగైన మంచినీటి సరఫరా వ్యవస్థని ఏర్పాటు చేసుకోగలమనే నమ్మకం మాకుంది. కానీ అట్లీస్ట్ ఇప్పటికైనా ఈరోజు ఏదైతే జరుగుతూ ఉందో 3 రోజులకు ఒకసారి ఇచ్చే నీళ్లు, 5 రోజులకు ఒకసారి ఇచ్చే నీళ్ళు ఏదైనా ఇది వేసవిలో కూడా కంటిన్యూ చేసేయడానికి ఇన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. అట్లీస్ట్ 2-3 సంవత్సరాల తర్వాత అయినా సరే ప్రతి ఆల్టర్నేట్ డే 2 రోజు మార్చి రోజైనా సరే నీళ్ళు ఇచ్చే స్థాయికి చేరుకుంటామని దానికి ఇప్పటి నుంచే పని చేయాలి. 2 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాతకి 2 రోజులకు ఒకసారి నీళ్ళు ఇవ్వాలంటే దానికి ఇప్పటి నుంచే పని జరగాలి. కాబట్టి ఈ వ్యవస్థనంతా కూడా ఏర్పాటు చేసుకోవడానికి ఈరోజు మేమంతా ఇక్కడ కలిసి సమావేశాన్ని నిర్వహించాం. ప్రజలు ధైర్యంగా ఉండాలని, ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలని, దయచేసి ఆ మోటార్లు పెట్టి వేల లీటర్ల ట్యాంకులు నింపేసుకొని మిగతా వాళ్ళకి నీళ్లు లేకుండా చేస్తున్న వాళ్ళు కొద్దిగా ఆలోచన చేయాలని, వాటి గురించి అధికారులు కూడా ప్రత్యేకంగా డ్రైవ్ని చేయాలని, ప్రజల్ని మిగతా వాళ్ళు కూడా చైతన్యవంతులు. ఎందుకంటే ఉన్నవాళ్ళు మాత్రమే నీళ్ళు తీసుకుంటే సరిపోదు. ఇప్పుడు పెద్ద ఇల్లు ఉంటుంది, పెద్ద ట్యాంక్ ఉంటుంది, పేదవాడికి చిన్న గుడిసె ఉంటుంది, వాడికి ఏ ట్యాంక్ పెట్టుకుంటాడు? వాడు బిందెల్లో పెట్టుకోవాలి, నీళ్ళు ఎన్ని రోజులు ఉంటాయి? మన ఉద్దేశం పెద్ద బిల్డింగ్లో ఉన్నవాడికి ఎన్ని నీళ్ళు ఇస్తామో పేదవాడికి కూడా అన్ని నీళ్ళు ఇవ్వాలి కదా, అది లక్ష్యం మనకు. ఈ లక్ష్యాన్ని చేరాలి, లక్ష్యం చేరుకుంటాం తప్పనిసరిగా. ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటాం. నమస్కారం.